రామ్టాక్కి తిరిగి స్వాగతం. బెలూచీలు ఎప్పుడు స్వాతంత్రం పొందుతారు, Balochistan ఎప్పుడు ఏర్పడుతుందని ఆశగా అందరం ఎదురు చూస్తున్నాం. చాలామంది ఈ పోరాటాన్ని బంగ్లాదేశ్ పోరాటంతో, స్వాతంత్ర పోరాటంతో పోలుస్తున్నారు. 1971 తిరిగి పునరావృతం అవుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ అసలు బంగ్లాదేశ్ స్వాతంత్ర పోరాటానికి, బెలూచీల స్వాతంత్ర పోరాటానికి ఉన్న పోలికలేంటి, వైరుధ్యాలేంటి, అవరోధాలేంటి, వీటిని గురించి ఇవాళ మనం చర్చించుకుందాం. ఎందుకంటే బంగ్లాదేశ్ జరిపినటువంటి పోరాటం, దాని క్యారెక్టర్ కనుక చూసేటట్టయితే అది సాంస్కృతిక పోరాటం. బెంగాలీ భాష కోసం, బెంగాలీ సంస్కృతి కోసం పోట్లాడినటువంటి చరిత్ర. సేమ్ అదే పద్ధతుల్లో బెలూచీలు కూడా వాళ్ళ భాష కోసం, వాళ్ళ సంస్కృతి కోసం పోట్లాడుతున్నారు. ఇక్కడ చాలా మంచి పోలిక ఉంది, సిమిలర్గా ఉన్నాయి. అయితే ఇద్దరు ఇంకొక సిమిలారిటీ ఏంటంటే ఇద్దరూ కూడా ఇస్లాం మతస్థులే కాబట్టి మత వైరుధ్యాలు లేవు ఇందుట్లో. నిజం చెప్పాలంటే ఇద్దరు కూడా సున్నీలు కూడా అందుట్లో, కాబట్టి అక్కడ కూడా వైరుధ్యం లేదు. వైరుధ్యం ఏంటంటే అసలు 1947లో భారత్ విభజన జరిగినప్పుడు బంగ్లాదేశు Pakistan లో ఏర్పడాలని చెప్పి అక్కడ ఇప్పుడున్న బంగ్లాదేశ్లో ఉన్న ప్రాంత ప్రజలు కోరుకున్నారు. కానీ బెలూచీలు ఏ రోజు Pakistan లో చేరాలని కోరుకోలే. తర్వాత వైరుధ్యాలు వచ్చినాయి. కానీ మొదట్లో 1947లో ఇప్పుడున్నటువంటి బంగ్లాదేశ్, తూర్పు Pakistan అంటే బెంగాల్లో ఉన్న తూర్పు సరిహద్దులున్న ప్రజలు Pakistan ఏర్పడాలని అనే భ్రమల్లో ఉండేవాళ్ళు. జిన్నా చెప్పిన దానికి అనుకూలంగా ఉన్నారు. కానీ బెలూచీలు ఎప్పుడు లేరు. ఇది ఫస్ట్ పాయింట్ అండి. కాబట్టి ఏంటి, బెలూచీల పోరాటం 1948 నుంచి జరుగుతుంది స్వాతంత్రం కోసం, కొత్త కాదు. 48లో ఎప్పుడైతే బలవంతంగా బెలూచిస్తాన్ని Pakistan లో చేర్చుకున్నారో, 47 స్వాతంత్రం అప్పుడు అది స్వతంత్ర సంస్థానం డిక్లేర్ చేసుకున్నారు సొంత దేశంగా. కానీ 48లో బలవంతంగా Pakistan లో కలుపుకున్న తర్వాత అప్పటి నుంచి కూడా దఫాల వారీగా స్వాతంత్ర పోరాటం జరుగుతుంది. ఇప్పుడు జరిగేటువంటిది 5వ స్వాతంత్ర పోరాటం. అదే బంగ్లాదేశ్లో నిజం చెప్పాలంటే స్వాతంత్రం కోసం అసలు పోరాటం ఎప్పుడు జరగల. 1970 జనరల్ ఎన్నికల్లో Pakistan లోనే, ఉమ్మడి Pakistan లో ఎన్నికల్లో అవామీ లీగ్ మొత్తం తూర్పు Pakistan స్థానాలన్నింటినీ దక్కించుకుందండి, ఒక్క రెండు తప్పితే. అయినా అంటే మెజారిటీ మొత్తం Pakistan లో మెజారిటీ స్థానాలు ఈ పార్టీకి వచ్చింది, అవామీ లీగ్కి. అయినా Pakistan వీళ్ళకి అధికారం బదలాయించటం ఇష్టం లేక షేక్ ముజిబుర్ రెహమాన్ని నిర్బంధంలో జైల్లో పెట్టింది. అక్కడ మొదలైంది వాళ్ళ పోరాటం. సో వాళ్ళు Pakistan లో ఉన్నప్పుడు Pakistan లో ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాటం మొదలైంది, వేర్పాటు స్వతంత్ర దేశం కోసం కాదు. వాళ్ళు చివరికి ఎన్నికైన ప్రభుత్వానికి కూడా అధికారం బదలాయించినప్పుడు అది చివరికి సాయుధ పోరాటంగా Pakistan సైన్యం వీళ్ళని అణిచినప్పుడు సైన్యానికి వ్యతిరేకంగా బంగ్లాదేశ్ ముక్తి వాహిని అనే పేరుతోటి అందరూ కలిసి Pakistan సైన్యానికి, Pakistan కి వ్యతిరేకంగా ఉద్యమం మొదలుపెట్టారు. ఇది బంగ్లాదేశ్. బెలూచీలు అట్లా కాదు, మొదటి నుంచి కూడా వాళ్ళు దాంట్లో ఉన్నారు. అయితే అక్కడికిక్కడ తేడా ఏంటంటే, బంగ్లాదేశ్ ముక్తివాహిని ఉద్యమం మొదలుపెట్టిన దగ్గరికి వాళ్ళకు కలిసి వచ్చిన అదృష్టం ఏంటంటే, చుట్టుపక్కలంతా భారత్, బంగ్లాదేశ్ చుట్టూ అంతా సముద్రం తప్పితే మిగతాదంతా భారతే సరిహద్దులు. భారత్ సానుకూలంగా ఉంది వాళ్ళకి, ముక్తివాహినికి. భారత్ మద్దతు ఇచ్చింది పూర్తిగా. మద్దతు ఇవ్వటమే కాదు, అసలు వాళ్ళని పూర్తిగా ఆయుధ శిక్షణ దగ్గర నుంచి ఆయుధాలు సప్లై చేసేదాకా, వాళ్ళకి షెల్టర్ ఇచ్చేదాకా అసలు అన్ని విధాలా ఆదుకుంది భారత సైన్యం. భారత్ యుద్ధం చివరికి ముక్తివాహిని తరఫున ఆర్మీ కూడా ఇంటర్వీన్ అయ్యి అక్కడ ఉన్నటువంటి 93,000 పాకిస్తానీ సైనికుల్ని లొంగ తీసుకుంది. అంటే కలిసి వచ్చింది బంగ్లాదేశ్ పోరాటానికి ఒక విధంగా చుట్టుపక్కల భారత్ ఉండటం అనేది వాళ్ళకి కలిసి వచ్చిన అదృష్టం. ప్రజలు అక్కడ ఇక్కడ బెలూచీలైనా బలూచీల ప్రజల మద్దతు ఉంది, కానీ దానికి కావలసినటువంటి హంగులు భారత్ సమకూర్చింది. అది మరి బెలూచీల పరిస్థితి ఏంటని చూస్తే నిజం చెప్పాలంటే బెలూచీలు ఇప్పుడే ఆ స్థాయికి వచ్చారు మద్దతు. ఒకనాడు నిజంగా లేదండి. ఒక తెగ Pakistan కి వ్యతిరేకంగా ఫైట్ చేస్తే రెండో తెగని వాళ్ళు చేరదీసేవాళ్ళు. అంటే తెగల వారి విభజించబడి ఉన్నారు బెలూచీలు. అది వాళ్ళకి Pakistan ఇన్నాళ్ళ నుంచి వాడుకుంది. రెండో ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే, బంగ్లాదేశ్లో అత్యంత జనసాంద్రత కలిగినటువంటి ప్రాంతం.
కానీ బెలూచిస్తాను అతి తక్కువ జనసాంద్రత ఉన్నటువంటి ప్రాంతం. కాబట్టి ఇక్కడ ఏ మూమెంట్ నడపాలన్నా కూడా ఆ ఎఫెక్టివ్నెస్ బంగ్లాదేశ్లో వచ్చినట్టు రావటం చాలా కష్టమైన పని. ఎందుకంటే జనం లేరు ఇక్కడ. పోరాటం జరుగుతుంది, స్థలం ఎక్కువ ఉంది, జనం లేరు. సో ఇవి దాంతోపాటు ఏంటంటే ఈ తెగళ్ళ విభజన ఈవెన్ ఇప్పుడే మొట్టమొదటిసారి మధ్యతరగతి నుంచి వచ్చిన విద్యార్థులు మొదలుపెట్టారు ఈ పోరాటం. మధ్యతరగతి వర్గాలు మొదలుపెట్టినాయి కాబట్టి తెగలకు అతీతంగా ఇవాళ జరుగుతూ ఉంది, అద్భుతంగా జరుగుతూ ఉంది. కాకపోతే ఇక్కడ కూడా ఒక చిన్న ఇదేంటంటే స్వతంత్ర దేశం కావాలని పోట్లాడుతున్న సాయుధ దళాలు, బంగ్లాదేశ్ లిబరేషన్ ఆర్మీ కావచ్చు, బంగ్లాదేశ్ లిబరేషన్ ఫ్రంట్ కావచ్చు, ఇవన్నీ ఇది ఒకవైపు నడుస్తూ ఉంటే ప్రజాస్వామ్య హక్కుల కోసం మా అన్నలు, మా తమ్ముళ్ళు, మా తండ్రులు చనిపోయారు, లేకపోతే అంతర్ధానం అయిపోయారు, వాళ్ళని ఇవ్వండి మాకు తీసుకొచ్చని Pakistan లో ఉండే ప్రజాస్వామ్య హక్కుల కోసం పోట్లాడుతున్నది ఇంకొక ప్రజా ఉద్యమం బెలూచీల్లో. డాక్టర్ మహరంగ్ బెలూచి చేస్తున్న ఉద్యమం అది. ఈరోజు వరకు కూడా ఎక్కడా కూడా మేము Pakistan నుంచి విడిపోతామనేది ఆవిడ చెప్పాల. సాయుధ దళాలు పోరాటం. అయితే ఇక్కడ ఒక అదృష్టం ఏంటంటే ఆవిడ వీళ్ళని వ్యతిరేకించట్లేదు, బెలూచి స్వాతంత్రం కోసం పోట్లాడే వాళ్ళని. కాకపోతే స్పష్టత లేదు రెండిట్లో. సో ఇక్కడ కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి మనకి. తర్వాత బెలూచీలు మరి బంగ్లాదేశ్కి ఆ రోజు చుట్టుపక్కలంతా భారత్ ఉంది, అది వాళ్ళకి కలిసి వచ్చిన అదృష్టం. ఇవాళ బెలూచీలకు చుట్టుపక్కల ఎవరున్నారండి? సరే, ఒకవైపు అసలు వాళ్ళని అణిచేస్తున్నటువంటి Pakistan, రెండో వైపు Pakistan లోనే ఉన్న ఖైబర్ పఖ్తూన్వా పష్తూన్లు, వీళ్ళు కరుడుగట్టిన మత ఛాందసవాదులు. బెలూచీలు అలా కాదు. సో బెలూచీలకి వాళ్ళకి సామాజిక పరంగా కూడా కొంత తేడా ఉంది ఆలోచనల్లో. మరి వాళ్ళు మద్దతు ఇస్తున్నారా లేదా అంటే అది ఎక్కడా మనకు తెలియదు, నెంబర్ 1. సరే, దేశాలు చూసుకునేటట్టయితే ఆఫ్ఘనిస్తాన్ అత్యంత మత ఛాందసమైనటువంటి తాలిబన్లు. బెలూచీలు అలా కాదు, బెలూచీలు చాలా ప్రోగ్రెసివ్ పీపుల్. సో వీళ్ళ ఆలోచనలు ముస్లింలు అయినా కూడా వీళ్ళ ఆలోచనలు వేరు, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళ ఆలోచనలు వేరు. మోరోవర్ అది అసలు సరిహద్దు కరెక్టా కాదనేది ఇంతవరకు దాని మీద ఏముందో వివాదం, ఆఫ్ఘనిస్తాన్ ఏమనుకుంటుందో తెలియదు Balochistan విషయంలో. ఇరాన్ ఏంటంటే అసలు ఇరాన్లో ఒకనాటి బెలూచిస్తాన్కి సంబంధించిన సిస్తాన్ ప్రావిన్స్ ఉంది.
వీళ్ళు సిద్ధాంతపరంగా అది కూడా మాదేనని చెప్తున్నారు. అది ఇరాన్కి ఇష్టం లేదు. సో వన్ వే ఇరాన్ను Balochistan ఏర్పడటానికి ఇష్టపడుతుందా లేదా అంటే ఇష్టపడకపోవచ్చు. వాళ్ళకేమి బెలూచీల మీద అంత, ఎందుకంటే Balochistan ఏర్పడిన తర్వాత రేపొద్దున వాళ్ళ సిస్తాన్ ప్రావిన్స్ కూడా కావాలని అడుగుతారనేటువంటి భావన ఉంది. సో అటు ఇరాన్ అయినా ఇటు ఆఫ్ఘనిస్తాన్ అయినా ఎవరూ కూడా ఈ రోజు వరకు కూడా బెలూచీలకి మద్దతు ఇస్తున్న నిర్ధారిత ఒక ఆధారాలు అయితే లేవు. అనుకోవటం ఇదంతా కూడా మన అజంప్షన్స్ తప్పితే ఎక్కడ ఆధారాలు లేవు. నాకు ఇది చూస్తుంటే వీళ్ళని పోల్చాల్సింది కుర్దులతోటి పోల్చాలి. కుర్దిస్తాన్ కోసం వాళ్ళు ఎప్పటి నుంచో కొట్లాడుతున్నారు. ఇరాన్లో ఉన్నారు, ఇరాక్లో ఇవాళ ఒక ప్రావిన్సే ఉంది కుర్దిస్తు, టర్కీలో ఉన్నారు, సిరియాలో ఉన్నారు. వాళ్ళ కూడా సపరేట్ జాతి బెలూచీల్లాగా. వాళ్ళ పోరాటం ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారు. కానీ అలసిపోయారు వాళ్ళు చేసి. ఒక్క ఇరాక్లో తప్పితే ఇంకెక్కడా కూడా వాళ్ళకి ఉండాల్సినటువంటి గుర్తింపు లేదు. ఇటీవలే టర్కీలో సాయుధ పోరాటాన్ని విరమించారు వాళ్ళు. అంటే నేను అలా జరుగుతుందని చెప్పను, కానీ తొందరపడి మనం బంగ్లాదేశ్ గురించి పోల్చేటప్పుడు బంగ్లాదేశ్లో ఉన్న పరిస్థితులు వేరు, బెలూచీలో ఉన్నటువంటి పరిస్థితులు వేరు. బంగ్లాదేశ్ స్వాతంత్ర పోరాటానికి భారత్ పూర్తి సహకారం ఇచ్చింది. ఈ రోజుకి భారత్ అధికారికంగా బెలూచిస్తాన్కి సంబంధించి ఎటువంటి ప్రకటన చేయలేదు. మర్చిపోవద్దు, ఇది ఎటువంటి ప్రకటన చేయలేదు. మనమే కాదు, ఏ దేశం కూడా ప్రకటన చేయలేదు. మనకి వచ్చిన ఇబ్బంది ఏంటంటే భారత్కి Balochistan తోటి ప్రత్యక్షంగా సహాయం చేయటానికి, శిక్షణ ఇవ్వటానికైనా, ఆయుధాలు సప్లై చేయడానికైనా భారత్కి దారులు లేవు. ఆఫ్ఘనిస్తాన్ అన్నా కోఆపరేట్ చేయాలా, ఇరాన్ అన్నా కోఆపరేట్ చేయాలా. అవి ఏ మేరకు కోఆపరేట్ చేస్తాయి? అవేం బెలూచీలకేమి అంత అభిమాన పాత్రులేం కాదు వాళ్ళిద్దరూ. సో ఈ పరిమితులు ఉన్నాయి బెలూచిస్తాన్కి. అంత మాత్రాన వాళ్ళ పోరాటాన్ని నేను తక్కువ చేసి చూడట్లేదు. అద్భుతమైన పోరాటం చేస్తున్నారు, అద్భుతం. ఎందుకంటే అసలు అంత ఇన్ని ప్రతికూల పరిస్థితుల్లో కూడా బెలూచీలు అద్భుతమైనటువంటి ఆ వీరత్వాన్ని చూపించగలుగుతున్నారు. వాళ్ళ కలిసి వచ్చిన అదృష్టం ఒకటేంటంటే Pakistan సంక్షోభంలో ఉండటం, అసలు ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నంగా ఉండటం. మొన్న ఆపరేషన్ సింధూర్ తోటి భారత్ Pakistan మిలిటరీని చావు దెబ్బతీయటం. ఒక్క బెలూచీలే కాకుండా సింధులు తిరుగుబడుతున్నారు, పష్తూన్లు తిరగబడుతున్నారు, గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రజలు తిరగబడుతున్నారు. సో ఇవన్నీ కూడా Pakistan బలహీనంగా ఉండటానికి, సంక్షోభంలో ఉండటానికి కారణమైంది. కాబట్టి ఇది Balochistan పోరాటానికి కలిసి వచ్చే అంశం.
మరి ఇది చివరికి వాళ్ళ బెలూచి స్వాతంత్ర పోరాటం విజయం వైపుకు దారి తీస్తుందా అనేది కాలమే నిర్ణయించాలా. అలా విజయం సాధించాలని మనందరం కోరుకుందాం. ఎందుకంటే వాళ్ళు ఇవాళ ప్రజల్లో ఎక్కువ భాగం బెలూచీలు పాకిస్తానీలన్నా, ముఖ్యంగా పంజాబీలన్నా చాలా చాలా కోపంగా ఉన్నారు. అది చివరికి పోరాటంలో విజయం సాధించే దశకు చేరుకోవాలని మనందరం ఆశిద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.